హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే పెన్షన్దారులకి గుడ్ న్యూస్ అందిస్తూ మంత్రివర్గం కీలక ప్రకటన అయితే చేస్తుందండి. ముఖ్యంగా ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి తక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారికి ఇది నిజంగా ఒక గొప్ప శుభవార్తనైతే చెప్పవచ్చు. ప్రస్తుతం ఈపీఎస్ 95 పథకం కింద దాదాపుగా 81 లక్షల మంది పెన్షన్ దారులు అయితే లబ్ధి పొందుతున్నారు. అయితే వీరిలో కేవలం 0.65% మందికి మాత్రమే నెలకి 6,000 అనేది పెన్షన్ అందుతుందండి. ఈ విషయాన్ని మంత్రి అధికారికంగా అయితే ప్రకటించారు మంత్రి గారే. ఈ ఏడాది మార్చి 31 నాటికి మొత్తం 81,48,490 మంది పెన్షన్దారులలో కేవలం 53,541 మందికి మాత్రమే 6,000 కంటే ఎక్కువ పెన్షన్ వస్తుందండి. మంత్రి లిఖితపూర్వకంగా అయితే సమాధానం అయితే ఇచ్చారు. దీన్ని బట్టి తక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారి సంఖ్య భారీగా అయితే ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఇక ముఖ్యంగా దీపావళి లోపు అయితే గుడ్ న్యూస్ రానుందండి. తాజా ప్రకటన ప్రకారం తక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారందరికీ కూడా అధిక పెన్షన్ ఇచ్చేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. దీపావళి లోపు ఈ శుభవార్త వెలువడుతుందని అయితే భావిస్తున్నారు. అలాగే పెన్షన్కు సంబంధించి కొత్త ఆవిష్కరణలు అక్టోబర్ 1న అమల్లోకి రాబోతున్నాయి. ఇది పెన్షన్దారులందరికీ కూడా ఎంతో ప్రయోజకరంగా అయితే ఉంటుందని చెప్పవచ్చండి. ఈ నిర్ణయం వల్ల లక్షలాది మంది పెన్షన్దారులు లబ్ధి అయితే పొందుతారు. పెరిగిన పెన్షన్తో వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. అంతేకాకుండా ఆర్థిక భద్రత కూడా లభిస్తుందండి. ప్రభుత్వం ఈ చర్య పెన్షన్దారుల చిరకాల ఆశనైతే ఎట్టకేలకు నెరవేరుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.